రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఎనిమిది శాతం పూర్తయిన పెన్షన్ల పంపిణీ.
వేరే హాస్పిటల్ చూడండి.
అవును, రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కొనసాగుతూనే ఉంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఇప్పటికీ ఎనభై ఎనిమిది శాతం పెన్షన్లు అయితే పూర్తయినాయి అనమాట. రెండో రోజు వెయ్యి మందికి అవే ఇక్కట్లయితే ఎదురయ్యాయి. వివిధ జిల్లాల్లో ఐదు ఐదుగురు అయితే కనుమూయడం అయితే కూడా జరిగిందనమాట. ఇంకా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం ఉన్నా కూడా కావాలని రకరకాల సాకులు చెప్పి జాప్యం భాష్యం చేసి జాప్యం చేసి వృద్ధులు, వికలాంగులు, అనారోగ్యంతో ఉన్నవారు కూడా, వితంతులు కూడా రోడ్ల మీదకైతే రప్పించింది, నానా తిప్పలు పెట్టింది.
కాదు.
అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఎనిమిది శాతం పెన్షన్లు అయితే పూర్తయ్యాయి. పెన్షన్దారులు అరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల మంది ఉండగా యాభై ఏడు లక్షల ఎనభై ఒక్క వేల మందికి అయితే పెన్షన్లు పంపిణీ చేశారు. అత్యధికంగా విశాఖ జిల్లాలో తొంభై రెండు శాతం పూర్తయింది. అత్యల్పంగా అల్లూరి సీతారాం జిల్లాలో డెబ్బై శాతం పూర్తయిందనమాట. మిగతా జిల్లాల్లో ఎనభై శాతానికి పైగా పంపిణీ అయితే జరిగింది. పింఛన్దారులు ఇబ్బందులు సృష్టిస్తూ వైకాపాకు వంతపాడటంతో
ఏంటి ఏంటి బాధ? ఏంటి బాధ అసలు?
అధికారులు కూడా ఏమాత్రం అయితే వెనకడుగు వేయట్లేదు.
ఏంటి?
అయితే ముఖ్యంగా అభయహస్తం పెన్షన్దారులకు కష్టాలు ఎక్కువ అవుతున్నాయి. అభయహస్తం పెన్షన్దారులు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల మంది ఉంటే చాలా చోట్ల వీరికి పెన్షన్ పంపిణీ జరగలేదు. సో గురువారం రెండు రోజులు కూడా వీరికి దూర ప్రాంతాల నుంచి సచివాలయాలకు వచ్చి వేచి చూసి పింఛను సొమ్ము తీసుకోకుండానే వెనుదిరుగుతూ ఉన్నారు.
చాలా.
కనీసం ఎందుకు వారికి పెన్షన్ ఇవ్వలేదో కూడా అధికారులు స్పష్టం చేయలేదు. విధులు నిధులు విడుదల చేసినట్లు చూపుతున్నా కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అందించిన పింఛను జాబితాలో వీరి పేర్లు ఆన్లైన్లో డిస్ప్లే కాలేదు. దీంతో సచివాలయ ఉద్యోగులు శుక్రవారం రమ్మని చెప్పి అభయహస్తం కింద పెన్షన్దారులందరూ కూడా వెనక్కి పంపారు. సో ఒక లక్ష అరవై వేల మందికి అయితే పెన్షన్లు ఈ రోజు అయితే ఇవ్వబోతున్నారన్నమాట, ఇవ్వలేని వారికి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.